వచ్చే ఎన్నికల్లో 175కి 175 అసెంబ్లీ స్థానాలను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకుని రెండోసారి ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి బాధ్యతలు చేపడతారని దెందులూరు ఎమ్మెల్యే కొఠారు అబ్బయ్య చౌదరి తెలిపారు. హీరోలు మమ్ముట్టి, జీవా నటించిన యాత్ర 2 చిత్రం గురువారం బాలాజీ థియేటర్లో విడుదలైంది. ఉదయం 6 గంటల ప్రత్యేక షోను దెందులూరు నియోజకవర్గ ప్రజా ప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి చూశారు. సినిమా పూర్తయి బయటకు వచ్చిన తర్వాత కార్యకర్తలతో కలిసి ఎమ్మెల్యే ఉత్సాహంగా చిందులు వేశారు. అనంతరం యాత్ర 2 కేక్ను కట్ చేసి అభిమానులకు పంచిపెట్టారు. జగన్ ఓడించేందుకు ప్రతిపక్షాలు చేసిన కుట్రలను చిత్రంలో స్పష్టంగా చూపించారని చెప్పారు. వచ్చే ఎన్నికల్లో వైసీపీ ప్రభుత్వం ద్వారా లబ్ధి పొందిన కుటుంబీకులు మళ్లీ జగన్మోహన్ రెడ్డికి ఓటు వేసి రెండోసారి ముఖ్యమంత్రిగా చేయడం ఖాయమని అన్నారు.
ఈరోజు యాత్ర 2 సినిమాని ప్రత్యేకంగా మా దెందులూరు నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులమందరము కలిసి కూడా ఈరోజు స్పెషల్ షో చూడటం జరిగింది. యాత్ర 2 చూస్తుంటే నిజంగా పెద్ద ఆయన రాజన్న మళ్ళీ మాకు గుర్తొచ్చారు. రాజన్న నిజంగా ఒక ఎమోషనల్ అయ్యామందరము కూడా. అదేవిధంగా ఎన్ని పోరాటాల మధ్య, ఎన్ని కేసుల మధ్య, ఎన్ని కష్టాల మధ్య వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలబడిందో చాలా చక్కగా చూపించడం జరిగింది. ఈరోజు ఆ జెండా మోసే ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకి ఎన్ని కష్టాలు వచ్చినా కూడా జగనన్నని ముఖ్యమంత్రిని చేసుకోవాలనేటువంటి ఎంత పట్టుదలతో అప్పుడు పనిచేసామో కూడా చాలా చక్కగా చూపించడం జరిగింది. ఈరోజు తెలియజేస్తున్నాం, యాత్ర 2తో మొదలైంది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రి పీఠంలో కూర్చోబెట్టడానికి రెండోసారి సిద్ధంగా ఉన్నాము అని చెప్పి కూడా మరొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఈరోజు ఒకటే చెప్తున్నాం ప్రతిపక్షాలందరికీ కూడా, ఈరోజు మొన్న 23 సీట్లు మీకు వచ్చాయి. ఈరోజు మేము చెప్తూ ఉన్నాం 175 అవుట్ ఆఫ్ 175 కొట్టబోతూ ఉన్నాం, కొట్టి చూపిస్తాము. యాత్ర 3 సినిమాలో 175 ఎలా కొట్టామో కూడా మళ్ళీ సినిమా చేసి చూపిస్తామని, అసలైన సినిమాని ఈ 60 రోజుల్లో ప్రతిపక్షాలకు చూపించబోతున్నామని కూడా తెలియజేస్తున్నాం.
వచ్చేయండి అక్కడికి.
యాత్ర 2 సినిమా ఎలా ఉందండి?
ఏలూరులో దెందులూరు శాసనసభ్యులు కోటార అబ్బయ్య చౌదరి గారు వైఎస్ఆర్ అభిమానులందరికీ కూడా యాత్ర ఫ్యాన్ షో వేసి చూపించడం జరిగింది. నిజంగా సినిమా చాలా అద్భుతంగా ఉంది. ఫస్ట్ హాఫ్ అయితే చాలా సన్నివేశాల్లో నిజంగా కళ్ళంట నీళ్లు కూడా వచ్చిన పరిస్థితులు. జగన్మోహన్ రెడ్డి గారి జీవితంలో జరిగిన ప్రతి ఒక్క సన్నివేశం కానీ, కాంగ్రెస్ హైకమాండ్ ఆయనకి పెట్టిన ఇబ్బందులు కానీ, తర్వాత అవన్నీ ఆయన ఎదుర్కొని ఏ విధంగా ముఖ్యమంత్రి అయ్యారనేది ఈ చిత్రం ద్వారా చాలామందికి ఎంతో వివరంగా డైరెక్టర్ గారు వివరించడం జరిగింది. ఇంత అద్భుతంగా మా నాయకుడు, మా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జీవితాన్ని మరొకసారి మా అందరికీ గుర్తు చేసినందుకు సినిమా యూనిట్ అందరికీ కూడా మేము పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
ఆ సినిమా చాలా బాగా సక్సెస్ అయిందండి.
రాజశేఖర రెడ్డి జీవితం అంతా కూడా చూపించారండి.
బాగా మొత్తం చూపించారు.
ఆయన చనిపోయిన దగ్గర నుంచి తర్వాత జగన్,
మొత్తం జగన్ గారు ప్రవేశం, జగన్ గారు ఎలక్షన్ అయ్యే వరకు, అది సీఎంగా ప్రమాణ స్వీకారం చేసే వరకు చూశారు.
ఢిల్లీలో సోనియా గాంధీ గురించి
సోనియా గాంధీ గురించి అక్కడ వ్యతిరేకించి వచ్చే విధానం అన్ని మొత్తం
సినిమా అంతా కూడా టీడీపీ వాళ్ళ మీద వ్యతిరేకంగా కాంట్రవర్సీగా ఉందన్నారు. ఆ ఉన్నాయండి లోపల.
ఏం లేదు, ఒకటిది జరిగిన చరిత్రే చూపించారు. ఎంత వ్యతిరేకంగా అలాంటిది ఏం లేదు.
ఇప్పుడు ఎలక్షన్ వస్తుంది కదండి, ఎలక్షన్ ముందు రిలీజ్ చేశారు, ఎందుకని అంటారు?
ఎలక్షన్ ముందు ఇప్పుడు తీసిన సినిమా కదా, ఆర్డర్ ఇప్పుడు ఇచ్చారు, రిలీజ్ చేశారు. ఎలక్షన్ దాని గురించి సానుభూతి కోసం ఏం చేయలేదు.
సినిమా మొత్తం మీద బాగుంది.
బాగుంది సినిమా, బాగా సక్సెస్ అయింది.